అందరికీ నమస్కారాలు. ఈరోజు మేము శ్రీలంకలోని శాంకరీదేవి ఆలయం వచ్చాము. శాంకరీదేవి అంటే శక్తిపీఠం అనమాట. అమ్మవారికి ఉన్నటువంటి 18 శక్తిపీఠాలలో ప్రధానమైనటువంటి అన్ని శక్తిపీఠాలు ఇంపార్టెంటే, కానీ కొన్ని ప్రధానమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. కొన్ని ప్రధానమైన శక్తిపీఠాలకి చాలా విశిష్టత, ఎక్కువ మంది నమ్మకం బట్టి ఇవి దీనికి ప్రాధాన్యత వచ్చిందనమాట. అందులో శాంకరీదేవి ఆలయం ఒకటి. ఇది శ్రీలంకలో ఉంది. అంటే భారతదేశంలో 17, యాక్చువల్గా అయితే 16 భారతదేశంలో ఇప్పుడు ఉన్నాయి. ఒకటి కాశ్మీర్ దగ్గర, అంటే ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి వెళ్ళిపోయింది, పాకిస్తాన్లోకి వాళ్ళు పడగొట్టేశారు. ఆ శక్తిపీఠాన్ని తీసుకొచ్చి ఇప్పుడు కాశ్మీర్లో నిర్మాణం జరిగింది. కానీ శ్రీలంకలో ఉన్నటువంటి శక్తిపీఠం ఏంటంటే శ్రీలంక తూర్పు తీరంలో ట్రింకోమలై అనేటువంటి ప్రాంతంలో ఉంది. అంటే ఊరి పేరు అనమాట, ట్రింకోమలై అనేటువంటి ప్రాంతంలో ఉంది. అష్టాదశ పీఠాల్లో ప్రధానమైనటువంటి దాంట్లో ఒకటి. ఇది ఏంటంటే సతీదేవి తాలూకా కాలి పట్టీలు పడ్డాయని పురాణాల ప్రకారం చెప్పుకుంటూ ఉంటారు. పురాణాల ఆధారంగానే కదా మనం ఇవన్నీ కూడా తెలుసుకునేది. దాని ప్రకారమే పట్టీలు పడ్డాయని చెప్తారు. ఇతర మతస్థుల వారు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశారు. ఈ దేవాలయాన్ని ధ్వంసం చేస్తే ఆ దేవాలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేశారనమాట. కోనేశ్వర శివాలయంలో పెట్టారు ఆ అమ్మవారి తాలూకా ఆ ప్రతిమని. అదే శక్తిని మళ్ళీ ఆవాహన చేశారు. రావణవీడు అనే పేరు గల కొండ, ఈ కొండ మీద కొండను ఏమంటారంటే రావణవీడు అనేటువంటి పేరుతో ఉంటుంది ఈ కొండ. త్రికోణేశ్వర శ్రీలంకలోని శివునికి అంకితం చేయబడినటువంటి 4 ముఖ్యమైనటువంటి ఆలయాల్లో ఇది ఒకటి. అంటే కేతేశ్వరము, మునేశ్వరము, త్రికోణేశ్వరము, ఇలాగ ఇవన్నీ ఏంటంటే శ్రీరాములు వారు బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి స్థాపించినటువంటి, ప్రతిష్ఠించినటువంటి శివాలయాల్లో ఒక శివాలయం అయినటువంటి త్రికోణేశ్వరటువంటి శివాలయంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ అమ్మవారి తాలూకా సెంటిమెంటల్గా ఒక ప్రతిమలు అనమాట. ఎక్కడ పడితే వాళ్ళు కడతారో మొక్కుబడి అని అంటాం కదా మనం, తెలుగులో మొక్కుబడి అంటాం. ఆ మొక్కుకొని ఈ కోణంకి ఇవి కట్టడం అనేటువంటి జరుగుతుంది. చాలామంది వీటర్స్ ఇచ్చారు. చాలామంది ఏంటంటే ఈ పిల్లల్ని తీసుకొస్తున్నారు. ప్రధానంగా గొప్పతనం ఏంటంటే శ్రీలంకలో ప్రతి స్కూల్ నుండి కూడా అమ్మవారి దర్శనం కోసం పిల్లల్ని తీసుకురావడం విశేషం. గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు కూడా తీసుకొచ్చారు. హిందూ దేవాలయాలకి తీసుకొచ్చి చూపించి బొట్లు పెట్టి అమ్మవారికి దండం పెట్టి మనకే ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి ఆంధ్ర తెలంగాణలో ఎక్కడా లేదు, భారతదేశంలో కూడా ఏ స్కూల్స్ పాటిస్తున్నట్టు కూడా అనిపించలే.
బయట నుండి మాత్రమే తీసాము, అమ్మవారి గుళ్ళో తీయకూడదని చెప్పారు, అందుకని బయట నుండే తీసాము. అది సభ్యతగా కూడా మనం కూడా ఎప్పుడు కూడా గుళ్ళో వీడియో తీయకూడదు యాక్చువల్గా అయితే. అయితే మాతో పాటు వచ్చినటువంటి మా ఫ్రెండ్ రాజుగారు లోపల భాగంలో చుట్టూ ఉన్న భాగాన్ని తీశారు. అది కూడా మీకు వీడియో చూపిస్తాను, లాస్ట్ని పెడతాను. సముద్ర తీర ప్రాంతంలో ఉన్నది అయితే ఈ టెంపుల్. దానివల్ల ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వాతావరణం అయితే మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడ్డానికి ఎంతసేపు అయినా సరే ఇక్కడ ఉండొచ్చు. చుట్టూ సముద్రము, మధ్యలో కొండ, ఈ కొండ మీద అమ్మవారి టెంపుల్. దీనివల్ల ఏమవుతుందంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూసే కొలది కూడా ఇంకా చూడాలి అనేటువంటి విధంగా ఉంటుంది అనమాట. ఈ చోళ, పాండ్య, పల్లవ పాలకులు ఈ శాంకరీదేవి ఆలయాన్ని సంరక్షించినట్టు, అభివృద్ధి చేసినట్టు చరిత్ర చెబుతుంది. ఇక్కడ దొరికినటువంటి శిలాఫలకాల ఆధారంగా ఏంటంటే చోళ పాండ్యులు ఇద్దరు కూడా ఈ అమ్మవారి బాగా భక్తులు. వీళ్ళు ఏం చేశారంటే ఈ దేవాలయాన్ని నిర్మించడం, ఈ దేవాలయాన్ని సంరక్షించడం, అభివృద్ధి చేయడం చేశారు. వాళ్ళ తరం అయిపోయిన తర్వాత ఈ దేవాలయాన్ని ప్రధానంగా ధ్వంసం చేసింది పోర్చుగీసు వారు ఆక్రమించుకుని 1505లో ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఆలయం ధ్వంసం చేసిన తర్వాత మళ్ళీ 1948లో శ్రీలంకకి స్వతంత్రం వచ్చిన తర్వాత 1952లో త్రికోణేశ్వర ఆలయంలోకి ఈ ప్రతిమని ప్రతిష్ఠించి ఆవాహనం చేసి మళ్ళీ శక్తిపీఠాన్ని పునఃప్రతిష్ఠ చేశారన్నమాట. అది గొప్పతనం. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నెమళ్ళు, లేడులు ఇవన్నీ మామూలుగా మనతో పాటు తిరుగుతూ ఉంటాయి. ఇగో నెమలి కామన్గా ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఎవ్వరు కూడా ఏ జంతువుని కూడా ఎటువంటి హింస పెట్టడం కానీ ఏం చేయరు. తర్వాత గొప్పతనం ఏంటంటే గుడి ప్రాంగణమే కాదు, ప్రతి దగ్గర నీట్గా క్లీన్గా ఉంది. అది చాలా మెచ్చుకోదగినటువంటి విషయం. అమ్మవారిని దర్శించుకోండి, వీలుంటే మాత్రం. ఈ లోపల చూడండి, ఇది అమ్మవారి తాలూకా గుడి ప్రాంగణం. ఇది మా ఫ్రెండ్ తీసి పంపించినటువంటి ఫొటోస్. చాలా బాగా, అంటే అమ్మవారి గుడి బాగుంది బాగోలేదని అనకూడదు. హారతులు ఇస్తారు, 3-4 హారతులు ఇస్తారు. అవన్నీ పూర్తిగా చూసి ఆదరాబాదరాగా వచ్చాము పరిగెట్టి వెళ్ళిపోయామని కాకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా చూసి దర్శనం చేసుకోండి. ఖచ్చితంగా మీరు కోరికిన కోరికలు తీరుతాయని నమ్మకము.